హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Ganesh sarees ని విజిట్ చేయడానికి అయితే గుంటూరు వచ్చానండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది, City Market అంటారు. సో ఈ City Market లో షాప్ నెంబర్ 130లో అయితే ఉంటుంది. కంప్లీట్ హోల్సేల్ షాప్. ప్రీవియస్ గా కూడా మనం చాలా వీడియోస్ అయితే ఎక్స్ప్లోర్ చేసాం. ప్రెసెంట్ ఆడి సేల్ కింద మనకి మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ప్రీవియస్ 179 రూపీస్ sarees కి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. Thank you so much అండి. ఈ రోజు అయితే అంతకు మించి అయితే ఉంటుంది, because అంత హ్యూజ్ కలెక్షన్స్ మనకి తక్కువ బడ్జెట్ లో ఇస్తున్నారు. Instagram trending sarees కానీ, ప్యూర్ చినాన్ sarees కానీ చాలా బడ్జెట్ రేంజ్ లో ఇస్తున్నారు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి ప్రైజెస్, మంచి మంచి డిజైన్స్ అయితే మీరు మిస్ అవుతారు. ఓన్లీ వన్ డే ఆఫర్ మాత్రమే, సో ఎవరు మిస్ అవ్వద్దు. ఇంకా ఆలస్యం చేయకుండా వీళ్ళ దగ్గర కలెక్షన్స్, మోడల్స్, ప్రైజెస్ అన్ని డీటెయిలింగ్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాతో పాటు మీరు కూడా చూసేయండి.
ఓకే, నమస్తే అండి. Ganesh sarees షాప్ నెంబర్ వచ్చేసి 130 అండి. City Market, Vasavi market పక్కన ఉందన్నమాట, గుంటూరు నుంచి. ఈ రోజు టోటల్ గా మనకి కలెక్షన్ అయితే లేటెస్ట్ కలెక్షన్ వచ్చేసిందండి. నేను చెప్పాను కదండి, మీకు చెప్పిన విధంగానే తక్కువలో తీసుకొస్తాను, మంచి మంచి ఐటమ్స్ కూడా లేటెస్ట్ తీసుకొస్తాను, మార్కెట్ కన్నా తక్కువ రేట్లో తీసుకొస్తాను. ఆ టైప్ లోనే ఈ రోజు మీ ముందుకి చినాన్ జార్జెట్ అనేది తీసుకొచ్చేసాను అనమాట. ట్రెండింగ్ ఐటమ్, మార్కెట్ లో, యూట్యూబ్ లో, ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ అనమాట. అందులోనూ మనకి విత్ బడ్జెట్ రేంజ్ లో తీసుకొచ్చేసాను అనమాట. వన్ బై వన్ ఐటమ్ అయితే చూపిస్తాను. ఒకటైతే శారీ ఓపెన్ చేసి చూపించాను, చూసుకోండి ఒకసారి. కింద కంచి బార్డర్ వచ్చేస్తుంది, ఇట్లా వర్క్ వచ్చేస్తుంది, ఇట్లా మీనాకారి వర్క్ వచ్చేస్తుంది అనమాట. లేటెస్ట్ కలెక్షన్, చాలా స్మూత్ గా ఉంది. కలెక్షన్ కూడా వచ్చేసి మనకి బండిల్స్ కూడా వచ్చేసినాయి. మన దగ్గర ఓన్లీ ఇది వచ్చేసి 95 sarees అవైలబిలిటీలో ఉన్నాయి. ఓన్లీ 95 చీరలు అవైలబిలిటీలో ఉన్నాయి. ఓ శారీ అయితే ఓపెన్ చేస్తాను, చినాన్ జార్జెట్ ఒకసారి చూసేసేయండి. ఇది వచ్చేసి మనకి పల్లో పాటు టోటల్ గా వచ్చేసి చూసుకోండి. టోటల్ వర్క్ అండి, ఇది థ్రెడ్ వర్క్ తో వస్తుంది అనమాట. వర్క్ కూడా మనకి టోటల్ గా థ్రెడ్ వర్క్ తో వస్తుంది. కింద వచ్చేసి కంచి బోర్డర్ లో వచ్చేస్తుంది అనమాట. ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్, పైన చిన్న బోర్డర్, కింద వచ్చేసి మీడియం బోర్డర్, అది కూడా చూసుకోండి. మనకి different different designs, different different colour charts అయితే దీంట్లో వచ్చేసినాయి. శారీ వచ్చేసి ఆల్ ఓవర్ 630 కటింగ్ అయితే మనకు వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ వర్క్ కూడా వచ్చేస్తుంది. ఇదిగోండి, డిఫరెంట్ గా వర్క్ అనేది చూసుకోండి, కంటిన్యూస్ గా మీకు వస్తూనే ఉందన్నమాట. మీకు అందులోనూ up to cut work cutting దాకా మీకు వర్క్ వస్తూనే ఉంటది అనమాట. ఇది వచ్చేసి ఇదిగోండి కట్చింగ్, ఓకేనా. ఇది బ్లౌజ్ మీటర్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా చాలా పెద్దదండి, 630 పక్కా కటింగ్ అయితే వస్తుంది అనమాట. శారీ కూడా మనకి pure chinon georgette, fresh item అండి. మిక్స్ సెకండ్స్ లాట్ ఐటమ్ కాదు, మీకు ఫ్రెష్ ఐటమ్. దీంట్లో వచ్చేసి మీకు డిజైన్ వస్తుంది. వన్ బై వన్ మీకు అయితే డిజైన్స్ అయితే చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. దీంట్లో కలర్స్, డిజైన్స్ అంటే మామూలుగా లేదనమాట. చినాన్ జార్జెట్ కూడా ప్యూర్ లైట్ వెయిట్ లో వస్తుంది. క్వాలిటీ కూడా రష్యన్ చినాన్ అని కొత్త మోడల్. దాంట్లో కూడా చినాన్ లో కూడా లేటెస్ట్ ఫ్యాబ్రిక్ ఇది. స్మూత్ వస్తాయి క్లాత్ కూడా బాగా.
లైట్ వెయిట్ వస్తుంది, స్మూత్ వస్తుంది, ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ కూడా ఇది ఒకటి. మీకు టోటల్ గా ఆల్ ఓవర్ వర్క్ ప్యాటర్న్ తో, థ్రెడ్ వర్క్ ప్యాటర్న్ తో అయితే వచ్చేస్తుంది అనమాట. మీకు ఇది ఓన్లీ నేను చెప్పేది ఏంటంటే wholesale price madam, retail price కాదు. రీటైల్ ప్రైస్ అయితే వేరుగా ఉంటది, పర్టికులర్ గా అది మాత్రం గమనించండి. ఎందుకంటే మళ్ళీ రీటైల్ గా కాల్ చేసి నాకు రీటైల్ గా కూడా అదే రేట్ ఇవ్వమంటే ఈ చినాన్ జార్జెట్ అయితే వల్ల కాదు. ఓకేనా? ఇది వచ్చేసి మనకి ఆఫర్ రేట్ అండి. ఆషాఢం ఆఫర్ రేట్ లో మార్కెట్ లో 1500 1400 ఉండే శారీ అనమాట. చినాన్ జార్జెట్ అంటే మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి, ఎక్కడైనా చూసుకోండి. నేను ఇచ్చే రేటు ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద, ఆషాఢ మాసం ఆఫర్ కింద వచ్చేసి మనకి ఓన్లీ 777 లో ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 777 అనమాట. Full offer price, bumper half of the rate.
Okay, very half of the rate.
ఒక లెక్క చెప్పాలంటే 50% డిస్కౌంట్ సేల్.
Okay,
ఒకసారి డిజైన్స్ కూడా చూసుకోండి. ఏదో నేను తక్కువకి ఇస్తున్నాను, డిజైన్స్ తక్కువ ఉన్నాయని కాదు, మీరు డిజైన్స్ కలర్స్ కూడా వన్ బై వన్ చూసుకోండి ఒకసారి ఎంత బాగున్నాయి. మీకు నచ్చిన డిజైన్, నచ్చిన కలర్ ఏదైనా సరే సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇది చూసుకోండి ఒకసారి ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ ఉన్నాయి. Number of collections, number of designs. ఏదో మీకు సగం సగం డిజైన్స్ ఉండి సగం సగం Sarees ఉంటే ఆ రేట్ కాదండి పెట్టింది. మీకు ఫుల్ డిస్కౌంట్ ఆఫర్ సేల్ అనమాట. లెక్క చెప్పాలంటే ఓన్లీ 777 లో ఆఫర్ ప్రైస్ లో ఉందన్నమాట. ఇంకో చాలా ఉన్నాయి నేను అనుకున్న దానికన్నా దీంట్లో డిజైన్స్ కూడా. ఇదిగోండి,
ప్రతి డిజైన్ కి ఎన్ని కలర్స్ వస్తాయి సార్?
మీకు only single single catalogue items అన్నమాట ఇవన్నీ.
ఓకే
మీకు ఇదిగోండి ఈ ప్యాటర్న్ లో అట్లా రంగులు రావచ్చండి. ఇది ఒకటే, దీంట్లో 4 రంగులు రావచ్చు, దీంట్లో 3 రంగులు రావచ్చు, దీంట్లో 2 రంగులు రావచ్చు, అట్లా వచ్చినాయి. అట్లే డిజైన్ 1 3 ఉన్నాయి. మీకు ఏంటంటే వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేస్తే మీకు నచ్చిన డిజైన్ నచ్చిన కలర్ ఇచ్చేస్తాను. అట్లా సంబంధం లేదు, మీకు డిజైన్స్ తో సంబంధం లేదు. నచ్చిన కలర్ నచ్చిన డిజైన్స్, కలర్స్ different గా ఉన్నాయి, ప్యాటర్న్స్ డిఫరెంట్ గా ఉన్నాయి.
okay
ఇదిగోండి దీంట్లో ఈ కలర్ ఈ కలర్, ఓకేనా? అట్లా 2 కలర్స్. దీంట్లో ఇదిగోండి ఈ డిజైన్ ఈ డిజైన్ 2 కలర్స్, ఇది మూడు కలర్స్ దీంట్లో. అట్లా అట్లా లెక్కేసుకోండి అనమాట. దీంట్లో వచ్చేసి దాదాపుగా ఒక 15 నుంచి 16 Sarees అయితే ఉన్నాయన్నమాట. డిజైన్స్ అయితేనే కలర్స్ అయితే వేరు వేరుగా వచ్చేసి ఓన్లీ మనం ఇచ్చేసి 777 ఆఫర్ తో ఇచ్చేస్తున్నాం అనమాట. 100% బెస్ట్ బెనిఫిట్ ఆఫర్ అనమాట. Chinon georgettes with Kanchi border style, work style, అందులో ఫ్రెష్ ఐటమ్. ఓన్లీ 777 అంటే అది నిజమా అబద్ధమా నమ్మడానికైనా కాల్ చేస్తారు చాలా మంది. సో 100% మనం అయితే ఆషాఢ మాసంలో మీకు ఈ ఆఫర్ అయితే ఇచ్చేస్తాం అనమాట. నాకు తెలిసి ఇంక మీరు ఎక్కడ ఎన్ని వీడియోస్ ఎదిగినా కూడా ఇలాంటి ఆఫర్ కానీ ఇలాంటి ఐటమ్స్ ఇంత తక్కువ రేట్లో కానీ పెట్టడం కూడా ఇంపాసిబుల్ అనమాట. చెక్ చేసుకున్న తర్వాత నాకు కాల్ చేయండి అనమాట. చినాన్ జార్జెట్ దయచేసి రేట్ మాత్రం అడగొద్దండి. Only wholesale price 777. Minimum 5 sarees అయితే తీసుకోవాలన్నమాట. మీకు ఒక శారీ కావాలన్నా కూడా దీంట్లో ఇస్తానండి 999.
okay
999 ఇక తప్పదు, ఎందుకంటే మీరు 2000 రూపాయలు పెట్టి బయట కొనుక్కునే కన్నా 1000 రూపాయలు పెట్టి నా దగ్గర కొనుక్కోవడం బెస్ట్ ఆఫర్ కదా. మీకు half of the percent retail వాళ్ళకు కూడా మీకు 50% ఆఫర్ లో వచ్చేస్తుంది 999 అంటే. సో ఒక శారీ 2 Sarees అయితే మాత్రం 999 అండి. మీకు మినిమం 5 Sarees తీసుకుంటే మాత్రం 777 అన్నమాట. బెస్ట్ ఆఫర్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని మనకి వచ్చేస్తా ఉన్నాయి అనమాట. ఓన్లీ చినాన్ జార్జెట్ లో మీకు వచ్చేసి 15 డిజైన్స్ ఉన్నాయి. కలర్స్ డిజైన్స్ కానీ చూసుకున్నారు కదా ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి అనమాట. కంచి బోర్డర్ తో కూడా trending rate, trending item 50% offer లో ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 777 కే ఇచ్చేస్తున్నాను. సో కలెక్షన్స్ ఒక 97 sarees దాకా ఉన్నాయి. ఇట్లా బండిల్స్ బండిల్స్ గా ఉన్నాయి అన్నమాట మీకు. ఇదే డిజైన్స్, మళ్ళీ దీంట్లో కొత్త డిజైన్స్ ఏం రావండి, సేమ్ కలర్స్ ఏ ఉంటాయి. ఇట్లా బండిల్స్ ఉన్నాయి ఓన్లీ, ఇంకా బేల్లో ఉన్నాయి అనమాట. ఒక 97 చీరల నుంచి 100 చీరల లోపు ఉంటాయి అనమాట, లోపల బిలో 100 శారీసే. సో మీరు వీడియో చూసేవాళ్ళు తర్వాత చేద్దాం తర్వాత చూద్దాం అని కాకుండా చూసి ఎమ్మండే చూసి ఎమ్మండే వీడియో కాల్ కానీ ఆడియో కాల్ కానీ చేసి మాకు అవైలబిలిటీలో ఉన్నాయని అడిగి కాల్ చేసి మీకు నచ్చిన ఐటమ్ సెలెక్ట్ చేసుకోండి. వీడియో కాల్ లో మాక్సిమం అవైలబిలిటీలో ఉంటుంది. ఇది కూడా ఓన్లీ వన్ డే ఆఫర్ అండి. ఓన్లీ మీకు సోమవారం ఓన్లీ ఒక్క రోజు ఆఫర్ అనమాట. వీకెండ్ ఆఫర్, అది మంత్ ఎండ్ ఆఫర్ లెక్క ఇచ్చేస్తున్నాను. ఆషాఢ మాసంలో మంత్ ఎండ్ ఆఫర్ లెక్క ఇచ్చేస్తాను అనమాట. ఓన్లీ 777, అస్సలు మిస్ అవ్వద్దండి. ఇలాంటి ట్రెండింగ్ కలెక్షన్స్ మొత్తం వన్ బై వన్ వస్తా ఉంటాయి, ఏది మిస్ అవ్వదు. ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ అంటే మీకు ఈ కలెక్షన్ చూడంగానే చూసిన ఐటమ్ లాగే ఉండొచ్చండి. కాకపోతే ఇది వచ్చేసి స్పెషల్ అన్నమాట. మీకు బ్రాండెడ్ లో వస్తుంది ఐటమ్ కూడా. మీకు ఇది చీప్ క్వాలిటీలో కూడా జనరల్ గా షిఫాన్ క్వాలిటీలో కూడా బయట వస్తుంది జనరల్ ఐటమ్ కూడా. ఇది వచ్చేసి మనకి క్రంచీ టైప్ లో వస్తుంది అనమాట. క్రంచీ టైప్ లో హెవీ వస్తుంది, స్పేస్ సిల్క్ లో అట్లా వస్తుంది. క్రంచీ ఐటమ్ లో లేటెస్ట్ గా ఉంది క్వాలిటీ కూడా. మీకు టోటల్ గా అయితే మోతీ వర్క్ తో వచ్చేస్తుంది. ముత్యాల వర్క్ అంటారు కదా, ఆ ముత్యం వర్క్ తో టోటల్ డిఫరెంట్ గా వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. లేటెస్ట్ కలెక్షన్ కూడా. దీనికి blouse concept, work blouse concept తో ఆపోజిట్ అనమాట మ్యాచింగ్ కూడా. టోటల్ గా దీంట్లో వచ్చేసి 4 కలర్స్ మ్యాచింగ్ అయితే ఉన్నాయి అనమాట. ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ మార్కెట్ లో అయితే ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. ఐటమ్ కి మంచి పేరు కూడా ఉందన్నమాట. మీకు ఇది లేటెస్ట్ కలెక్షన్ కూడా లేటెస్ట్. ఇట్లా కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకోండి వన్ బై వన్. మీకు 4 కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇట్లా 4 కలర్ కాంబినేషన్స్ ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ అండి. ఓన్లీ వచ్చేసి మనకి 799, ఓన్లీ 799. మార్కెట్ లో మీరు ఎక్కడ చూసినా 999 లో అమ్ముతున్నారు ఈ ఐటమ్. 999 లో మే ఐటమ్ మనం ఓన్లీ మీకు 799 లో ఇచ్చేస్తున్నాను. ఓన్లీ ఇది కూడా వన్ డే ఆఫరే మేడం. ఓన్లీ మీకు ఇది సోమవారం ఒకటికే, తర్వాత కాల్ చేసినా కూడా ఈ ఆఫర్ అనేది రాదు. 100% లేటెస్ట్ కలెక్షన్స్ అసలు మిస్ అవ్వద్దు. అసలు ఈ కలర్ కి అయితే సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది ఇట్లా.
ఇన్స్టాగ్రామ్ బాగా వైరల్ అవుతుంది.
అసలు ఫుల్ ట్రెండింగ్ చూసారు కదా. దీనికి వర్క్ కూడా ఎక్కువ వచ్చేసింది, హెవీగా వచ్చేసింది మోతీ వర్క్ కూడా టోటల్ గా. దీనికైతే సపరేట్ ఫ్యాన్ బేస్ ఇది కూడా. దీంట్లో అయితే బండిల్స్ బండిల్స్ రెడీగా ఉన్నాయి. ఒకటే కలర్, సింగిల్ కలర్ వచ్చేసి 40 చీరలు అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరికి కావాలో వాళ్ళు ముందు చేసేసుకోండి, కాల్ చేసేసుకోండి. ట్రెండింగ్ ఇది కూడా మనకి 799 లో ఉంది. దీనికి సపరేట్ ఫ్యాన్ బేస్ అసలు చెప్పవసరం. దాంట్లో మీకు వచ్చేసి ఇదిగోండి ఇట్లా colour chart, 3 colours 4 colours అవైలబిలిటీలో ఉన్నాయి. 4 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి దీంట్లో కూడా. ఇది కూడా లిమిటెడ్ అండి, ఇది కూడా లిమిటెడ్ స్టాకే. దీంట్లో ప్లెయిన్ లో ఎక్కువ స్టాక్ లేదు, ఓన్లీ ఈ కలర్ అయితే ఎక్స్ట్రా కలర్స్ ఉన్నాయి. ఈ లేటెస్ట్ కలెక్షన్స్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు. ఇది కూడా ఓన్లీ మనం 799 లో ఇచ్చేస్తున్నారు. దీంట్లో ట్రెండింగ్ లో ఒక ఐటమ్ కొత్తగా వచ్చేసింది, మోర్ డిజైన్ అని చెప్పి లేటెస్ట్ గా కలెక్షన్ కూడా సూపర్ గా ఉంది. ఐటమ్ కూడా అస్సలకి మామూలుగా లేదు, హెవీగా వచ్చేసింది ఐటమ్ కూడా. మీకు పెద్ద పెద్ద నెమలతో హాఫ్ ఆఫ్ the design వచ్చేసి టోటల్ గా వర్క్ వీవింగ్ తో ఇచ్చేస్తాడు అనమాట.
బ్లౌజ్ కాంబినేషన్ కూడా ఈ టైప్ లో ఇచ్చేస్తాడు. ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ ఇది వచ్చేసి 999. మనకి మార్కెట్ లో 1150 లో ఉంది. ఇది మనం ఓన్లీ 999 లో ఉంది. 999 లో ఇచ్చే ఐటమ్ మనం 799 లో ఇచ్చేస్తాం. మార్కెట్ తో కంపేర్ చేసుకోండి ప్రతిదీ కూడా. సో అక్కడ ఐటమ్ ఇక్కడ ఐటమ్. దీంట్లో మనకి 650 లో కూడా ఉంది. 649 ఆల్రెడీ వీడియో పెట్టాం మనం. 650 లో ఉంది, 799 లో ఉంది, 999 లో ఉంది. మూడు ఐటమ్స్ అండి, మూడు డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ ఉన్నాయి. అంటే ఏం లేదు, కొంచెం రేట్ పెరిగితే క్వాలిటీ అనేది సూపర్ గా ఫైన్ క్వాలిటీలో వచ్చేస్తుంది అనమాట. దాంట్లో భయపడాల్సిన అవసరం లేదు మీకు రేట్లు ఎక్కువ అవుతున్నాయి అని. సో మీకు 640లో కావాలా, 650లో కావాలా, 799 లో కావాలా, 999 లో కావాలా, ఏ ఐటమ్ కావాలంటే ఆ రేట్ లో ఉందన్నమాట మన దగ్గరికి. అన్ని క్వాలిటీలు కూడా మన దగ్గర హోల్సేల్ లో అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఈ ఐటమ్ కూడా అసలు మిస్ అవుతుంది. హెవీగా ఉందండి, బాగా హెవీగా ఉంది ఐటమ్ కూడా. బయట 1150 అమ్మే ఐటమ్ మీకు ఓన్లీ 999 లోనే ఇచ్చేస్తున్నాను. 999 అమ్మే ఐటమ్ 799 లోనే ఇచ్చేస్తున్నాను. సో దాన్ని బట్టి కంపేర్ చేసుకుని తీసుకోండి. దీంట్లో కూడా మనకి 4 కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసాయి అనమాట. చూసారు కదా, మామూలుగా లేదు, ఒక్కొక్క ఐటమ్ కూడా మించుంది అనమాట. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కటి మించుంది. అంటే ఈ కలెక్షన్స్ ఏంటంటే మనకి శ్రావణ మాసానికి ఏంటంటే ట్రెండింగ్ లోకి వచ్చేసినాయి. ఆల్రెడీ 4-5 మంత్స్ నుంచి వస్తున్నాయి. కొత్త కొత్త డిజైన్స్ వచ్చేస్తున్నాయి దీంట్లో. అంటే క్లాత్లు మారి కంచి క్లాత్లు అని, షిఫాన్ జార్జెట్ క్లాత్లు అని, దీంట్లో చినాన్ జార్జెట్ క్లాత్లు అని అన్ని వేరియంట్స్ లో వచ్చేసి డిజైన్స్ అయితే మారి వచ్చేస్తున్నాయి అనమాట. లేటెస్ట్ కలెక్షన్స్ అయితేనే మేము ముందుకు తీసుకొస్తాను. ఓల్డ్ ఐటమ్ ఓల్డ్ ఐటమ్ చెప్పాను కదా, 650లో ఆల్రెడీ ఎప్పుడో పెట్టేశాను నేను వీడియో. సో ఇది ట్రెండింగ్ లోకి వచ్చిన ఐటమ్, ప్రజెంట్ ట్రెండింగ్ లోకి వచ్చిన ఐటమ్. సో ఈ ఐటమ్ కూడా అసలు మిస్ అవ్వద్దండి. కలెక్షన్ కూడా చాలా తక్కువ ఉంది. సో ఓన్లీ మీకు 799 లో ఇస్తున్నాను, 999 లో రెండు ఐటమ్స్, రెండు వేరియంట్స్ అయితే ఉన్నాయన్నమాట దగ్గర. సో హోల్సేల్ గా తీసుకునే వాళ్ళు అయితే అసలు మిస్ అవ్వద్దండి. మంచి మంచి కలెక్షన్స్ మీకు రెండు రెండు చీరలు కావాలన్నా, మూడు మూడు చీరలు కావాలన్నా కూడా పంపిస్తాను అనమాట. దాంట్లో రెండు, దాంట్లో రెండు, దాంట్లో రెండు పంపించమన్నా కూడా ఇస్తారు. సో ఆ ఫెసిలిటీ మీకు ఉంది. సింగిల్ శారీ వాళ్ళకి మాత్రం రేట్ అయితే వేరియేషన్ ఉంటుంది అనమాట 100%.
ఇవన్నీ కూడా మనకి బాగా ట్రెండింగ్ గా ఇన్స్టాగ్రామ్ లో వైరల్ అవుతున్న Sarees కలెక్షన్ అయితే షేర్ చేశారు. అది కూడా మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు.
మేడం.
ఇలాంటి కలెక్షన్స్ అయితే ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి అనమాట. నియర్ బై స్టోర్ అయితే విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే గ్రాబ్ చేసుకోవచ్చు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.